హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజు. చాలామంది reviewers I'm stand with Sreeja అని చెప్పేసి అయితే వీడియోస్ తెగ చేస్తున్నారు. నేను ఒకటి చెప్తా రివ్యూవర్స్ అందరికి కూడా. ఇప్పుడు శ్రీజాని ఇప్పుడు ఎలిమినేట్ చేశారు కదా, అది అన్యాయం అని చెప్పేసి అందరూ స్టాండ్ ఆమె ఆమె తరపున నిలబడ్డారు, ఓకే. అప్పుడు రివ్యూస్ చెప్పినట్టుగా ఇంకా బిగ్ బాస్ టీమీని బిగ్ బాస్ ఇంకెందుకు కండక్ట్ చేయటము, ఇంకా మనమే చెప్పేస్తాం కదా. ఈరోజు ఈరోజు చెప్పేయచ్చు మనం యాక్చువల్గా పలానా వ్యక్తి విన్నరు అంతే అంతే అని చెప్పేసి మీరు తెగ నిలబడతారా? ఇదంతా రాంగ్. ఇది అది గేమ్, అది ఆ గేమ్లో ఓడిపోతే ఎవరైనా సరే ఇంటికి పోవాల్సిందే. ఏదో రివ్యూవర్ చెప్పాడు నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నేను అనుకుంటే మొత్తం మార్చేస్తాను అంటే ఇది పొరపాటు. నేను ఎప్పుడు ఒకటే చెప్తా, ఇది నిజంగా ఆలోచించండి మీరు. నేను చెప్పింది కాన్సెప్ట్ ఏంది అర్థమైంది కదా. ఇప్పుడు శ్రీజ తరపు నిలబడ్డారు, ఓకే, ఇది నాకు కూడా అర్థమవుతుంది. యాక్చువల్గా ఈరోజు ఎపిసోడ్ జరిగితే అసలు ఏం జరిగింది, ఎందుకు ఎలిమినేట్ చేశారు అని చెప్పేసి అయితే తెలుస్తుంది. అది ఏది తెలియకుండానే శ్రీజ తరపున నిలబడ్డాము, శ్రీజ is back అని చెప్పేసి నిరసనలు తెలుపుతున్నారు చాలామంది రివ్యూవర్స్. అదే కదా నేను చెప్తుంది. అట్లాగైతే మనందరం కూర్చొని రివ్యూ ఇచ్చే వాళ్ళందరూ కూడా కూర్చొని విన్నర్ని కూడా డిసైడ్ చేసేద్దామా? విన్నర్ ఎవరి పేరు చెప్దాము చెప్పండి? విన్నర్ది ఎవరు చెప్దాం? పవన్ పేరు చెప్దామా? దివ్య పేరు చెప్దామా? కళ్యాణ్ పేరు చెప్దామా? ఇలా అనుకుంటే తప్పు ఇది. మిమ్మల్ని రివ్యూవర్స్ అందరూ కూడా ఒకరిని చూసి గొర్రెల్లాగా అందరూ ఒకరి వెనకాల ఒకరు వెళ్తూ ఉన్నారు. యాక్చువల్గా ఇది గేమ్ అని చెప్పేసి మీకు తెలుసు రివ్యూ ఇచ్చేవాళ్ళు. దీన్ని చూస్తే ఎవ్వరు కూడా మెచ్యూర్ ఉన్నవాడు ఎవ్వడు కూడా ఇలా చేయడు. మనకి షో షో పడిందా, ఏందది ఎపిసోడ్ వచ్చిందా, అది చూసామా, వాళ్ళకి ఎందుకంటే ఓటింగ్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళకి సపోర్ట్గా మనం ఉండాలి. అంతేగాని ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత మేము సపోర్ట్ చేస్తామంటే ఇప్పుడు తీసుకురండి మాస్క్ మ్యాన్కి మళ్ళీ నిలబడండి అందరూ, మాస్క్ మ్యాన్ తీసుకురండి, మర్యాద మనిషిని తీసుకురండి, ప్రియాని తీసుకురండి, స్టార్టింగ్లో పోయారు కదా వర్మ ఆమెను తీసుకురండి, అందరు తీసుకురండి. ఎందుకు లేనిపోని అన్ని లేపుకొని వ్యూస్ వస్తాయని చెప్పేసి నాకు తెలుసు వ్యూస్ వస్తాయని, ఎందుకంటే ఇప్పుడు చాలామంది కింద కామెంట్లు పెడతా ఉన్నారు కాబట్టి అది చూసి ఎవరో ఒకరు ఒక ఒక గొర్రె పెట్టింది అనుకోండి, దాన్ని చూసి అన్ని గొర్రెలు అన్ని గొర్రెలు దానికే సలాం కొడుతుంది. నాకు పర్లేదు, నాకు డిస్లైక్ కొట్టినా కూడా పర్వాలేదు. ఇది అర్థమవుతుంది ఈరోజు శ్రీజాతి ఏమైందని చెప్పేసి నిన్న ఎలిమినేషన్ అనేది చూద్దాం. మొత్తానికైతే అట్లా చేయబాకండి. అలాగనుకుంటే ఒక బిగ్ బాస్ పెట్టడం కూడా వేస్ట్ కదా. ఓటింగ్ పరంగా సపోర్ట్ చేయండి, ఓకేనా? ఓటింగ్ పరంగా సపోర్ట్ చేయండి. ఓటింగ్ పరంగా సపోర్ట్ చేయకుండా వ్యూస్ పరంగా ఏదో కొంచెం ట్రెండ్ అవుతుందని చెప్పేసి సపోర్ట్ చేయటం కాదు. Thank you guys.